క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ మొదటి పత్రికలో ఈ అధ్యాయం చివరి అధ్యాయం పదిహేడవ వచనం నేను చదువుతున్నాను. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ధనానికి దేవుడు వ్యతిరేకం కాదు, కానీ బైబిల్లో దేవుని యొక్క భక్తులను మనం గమనిస్తే అనేకులను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించినాడు. ఆ మాటకొస్తే అబ్రహామును దేవుడు దీవించినప్పుడు అనేకులకు దేవుడు పరిచయం అవుతున్నప్పుడు అబ్రహాము దేవుడను అంటూ పరిచయం అవుతున్నాడు. అంటే అబ్రహాము జీవితాన్ని ఇంతగా భౌతికంగాను ఆత్మీయంగాను దీవించినప్పుడు ఈ దేవుని గొప్పతనం మహిమ అనేకులు కనుగొన్నట్లుగా దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు. ఇక చెప్పుకుంటూ వస్తే యోబు కానీ, దానియేలు కానీ, దావీదు కానీ ఇలాగా ఎంతోమందిని దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించాడు. అయితే ఈ ధనం మీద మనసు పెట్టి ధనాపేక్ష కలిగి స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోయిన వారు కూడా లేకపోలేదు. అందుకే బైబిల్ చాలా యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా వారెంత గొప్ప భక్తులైనా వారి స్థితిగతులను హెచ్చరికగా మనతో మాట్లాడుతుంది. దినవృత్తాంతం రెండవ గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, తనకు ఐశ్వర్యము ఘనత అధికముగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యముంది అని ఉంది. యెహోషాపాతు చాలా మంచివాడు, భయభక్తులు గలవాడు. యెహోషాపాతు పక్షాన యెహోవాయే యుద్ధములు చేసినవాడు. అయితే బహుగా ఐశ్వర్యము ఘనత కలిగిన తరువాత ఆహాబుతో ఎందుకు వియ్యమొందుతున్నాడు? ఆహాబు ఎవడు? దేవుని ప్రవక్తల్ని, దైవ జనాంగాన్ని హింసించిన వారితో వియ్యమెందుకు? అలాగే దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయంలో పదహారు వచనం చూస్తే ఉజ్జియా గురించి రాస్తున్నారు. అయితే అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయెను. ప్రారంభంలో యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకొని దేవుని పట్ల దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించి ఇతర దేవతలకు సంబంధించిన విగ్రహాలను తీసివేసి ఎంతో నిష్ఠగా బ్రతికినటువంటి ఉజ్జియా మనసును గర్వించి ఎందుకు చెడిపోయాడు? స్థిరపరచబడిన తర్వాత మనుషులకు ఈ ధనాన్ని లేదా ఐశ్వర్యాన్ని బ్యాలెన్స్ చేసుకునేటువంటి మనసు చాలామందికి ఉండదు. కాస్త కలిగిన తర్వాత వారి పద్ధతులు చాలా మారిపోతూ ఉంటాయి. తిమోతికి అందుకే రాస్తూ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు దేవుడు స్థిరపరిచి వారిని దీవించినప్పుడు ధనమును బట్టి వారు గర్వాంధులు కాకుండా, ఎందుకంటే అది అస్థిరమైంది కదా, దేవుని ఎదుట అలాగా ప్రవర్తించకుండా ధారాళంగా దయచేసే దేవుని యందే నమ్మిక ఉంచాలని వారికి ఆజ్ఞాపించమంటున్నాడు. ఒకడు ధనాన్ని కలిగి ఉండటం తప్పని పాపమని బైబిల్ ఎప్పుడు చెప్పలేదు. కానీ ధనం వెంటే ఒకడు పరిగెత్తడం, ధనాన్ని నమ్ముకోవడం, దేవుని కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమించడమే పాపం అంటుంది. ఉదాహరణకు లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం మనం గమనిస్తే, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పెను. ఈ మాట ఎందుకు ఇక్కడ రాయబడింది? ఒకని పొలం విస్తారంగా పండినప్పుడు వాడు అంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, అనేక సంవత్సరాలకు సరిపడా ధాన్యము సమృద్ధి నీ దగ్గర ఉంది అని తన కొట్లను విప్పి పెద్దవి చేసి కడుతూ తన ప్రాణంతో తిని తాగి సంతోషించమంటున్నాడు. ఆ రాత్రి దేవుడు వాడిని, వెర్రివాడా, నీ ప్రాణాన్ని నేను తీసుకుంటున్నాను, సంపాదన అంతా ఎవరి వశం అవుతుంది? ఇది ఒక హెచ్చరిక. అందుకే కింద రాస్తున్నాడు, ఇలాగే ఉంటాడు ఒకడు. ఎవడు ప్రభు కొరకు కాక తన కొరకే సమకూర్చుకుని మనసున్నవాడు ఇలాగే ఉంటాడు. నాకు బాగా ఇష్టమైన మాట, పదే పదే నేను జ్ఞాపకం చేసే మాట, ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూస్తే, మరియు కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము అంటున్నాడు. పంతొమ్మిది వచనంలో, మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకొనవలెను. రెండు విషయాలు మనం బాగా అర్థం చేసుకోవాలి. ఒకరికి గొప్ప భాగ్యం ఏంటంటే తన కష్టార్జితాన్ని అనుభవించడమే గొప్ప భాగ్యం. రెండో మాట ఏంటంటే, దేవుడు ఒకరికి ధనధాన్య సమృద్ధి ఇచ్చిన తర్వాత అందులో తన భాగము అనుభవించడానికి దేవుడు వీలు కలగజేస్తే అది యెహోవా ఆశీర్వాదం. ఏమర్థమైంది? కొందరు కలిగింది అనుభవించలేకపోతున్నారు, అది కాస్త పక్కన పెట్టండి. కానీ కలిగిన దాంట్లో తన భాగము అని రాశాడు. అంటే నీకు ఇస్తున్న ఆశీర్వాదంలో లేదా ధనధాన్య సమృద్ధిలో అంత నీది కాదు, అందులో నీకు ఒక భాగం ఉంది. అంటే అందులో నుంచే సంఘానికి, సమాజానికి, విధవరాళ్లకు, అనాథలకు, పేదలకు, పొరుగువానికి, రక్త సంబంధికి, అనేకులకు అందులో భాగం ఉంది. ఈ మంచి తాత్పర్యం, ఈ మంచి మనసు గ్రహింపు ఎవరికైతే ఉందో వాడు ఈ ఈ అంశంలో నుంచి పక్కకి వెళ్ళిపోడు.
అంటే గర్విష్ఠుడై గర్వాంధుడై దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడు. ఎందుకంటే తనకు అర్థమవుతుంది, అంతా నాది కాదు, ఇందులో నాది కొంత భాగమే, అది కూడా అనుభవించేందుకు నాకు వీలు కలిగితే ఇది యెహోవా ఆశీర్వాదం. ఇక్కడ మనకు వచ్చినటువంటి చిక్కు ఏంటంటే, ఒకడు ఇబ్బందుల మధ్యలో ఉన్నప్పుడు నిత్యము దేవుని ప్రార్థన చేస్తూ అడుగుతూ నన్ను దీవించమని ఆశీర్వదించమని, అది కూడా లేఖనమే చెబుతుంది కదా, ఆశీర్వాదం కోరేవాడు యెహోవాను అడగాలని. అయితే దీవించబడిన తర్వాత ఎందుకు వాడు తన మనసును మార్చుకుంటున్నాడు? ఆయన ధనవంతుడై ఉండి మనల్ని ద మనల్ని ఐశ్వర్యవంతులుగా మార్చేందుకు, ధనవంతులుగా మార్చేందుకు ఆయన దరిద్రుడయ్యాడు. ఇక్కడ రివర్స్ అవుతుంది. దరిద్రతలో నుంచి వచ్చి ప్రభు నమ్ముకుని ఆ తర్వాత బాగా దీవించబడిన తర్వాత ప్రభుకు దూరం అయిపోతున్నారు. ఆయన ధనవంతుడై ఉండి కూడా మన కొరకు దరిద్రుడయ్యాడు. అనేకులు దరిద్రతల నుంచి పైకి వచ్చి ఐశ్వర్యవంతులై ప్రభుకు దూరంగా వెళ్ళిపోతున్నారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవయ్యవ వచనంలో ఊరికే చెప్పాడా, నీ మనస్సు, నీ ధనం ఎక్కడుంటుందో నీ మనసు అక్కడే ఉంటుంది. కనుక భూమి మీద మీరు మీరు ధనాన్ని కూర్చుకునే ప్రయత్నం చేయొద్దు, అక్కడ దొంగ కన్నం వేస్తాడు, చిమ్మట కొట్టేస్తుంది. పరలోకంలో మీ ధనాన్ని కూర్చుకోండి అని ఎందుకు చెప్పాడు? పరలోకంలో ధనం కూర్చుకోవడం ఏంటి? ఈ మాట మనకు అర్థం కావడానికి మనం చదువుతున్న తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం మనం చదవాలి. పద్దెనిమిది పంతొమ్మిది. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. ఇహమందు జీవితం మాత్రమే కాదు కానీ వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది వేయాలి. అందుకోసం ఏం చేస్తారంట? సత్క్రియలు అనేటువంటి, ఔదార్యం అనేటువంటి ఈ యొక్క ధనములో ఔదార్యము గలవారై ఉండి తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారిగా ఉండాలి. ఇది నేర్పించమంటున్నాడు తిమోతికి, సంఘంలో ఉన్న ధనవంతులకు. నిత్యజీవం పొందాలని, ప్రభువును వెంబడించాలని, వాక్యానుసారంగా కార్యాలు చేయాలని అందరికీ ఆశ ఉంటుంది. ధనవంతుడు ఒకడు మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఒకటిలో మనం చూస్తాం కదా, నిత్యజీవం పొందాలని ప్రభువును అడిగాడు. అయితే వాడు మిగులు ఆస్తిపరుడని ప్రభు ఎరిగి నువ్వు వెళ్ళి నీ ధనాన్ని అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించమంటే వాడు వెంబడించగలిగాడా? వాడు మిగులు ఆస్తిపరుడు గనక తన మూతి ముడుచుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. అందుకే కదా ప్రభు చెప్పాడు, భూమి మీద మీరు ధనం కూర్చుకోవద్దు అని. ధనమున్న ప్రతివాడు ఇలాగా ప్రభు కోసం మూతి ముడుచుకుంటానని నేను చెప్పను. ఎందుకంటే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా సువార్త ఇలాగ ప్రబలింది అంటే ఎంతోమంది మిషనరీలు మరి ఎంతోమంది త్యాగం చేసి వారి ఆస్తిపాస్తులు ఇస్తేనే ఇలాంటి బైబిల్ ముద్రించబడుతున్నాయి, సువార్త ప్రకటించబడుతుంది.
అపోస్తుల కాలంలో, అపోస్తుల కార్యంలో మనం చూస్తాం, రెండు నలభై ఐదులో అపోస్తుల సేవ జరుగుతున్నప్పుడు ఆ విశ్వాసులందరూ చరశిరాస్తులను అమ్మి అపోస్తుల పాదం దగ్గర పెట్టారని రాశారు. ఆ కాలంలోనే కదా అది చూసి ఎంతో ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి ఆ అననీయ సప్పీరాలు అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయం మొదటి ఆరు వచనం మనం చూస్తాం. భూమిని అమ్మారు, డబ్బులు చేతికి వచ్చేసాయి, వారి మనసు మారిపోయింది, ఆ డబ్బులు దాచుకున్నారు. అది వారిని వారికి ఆశీర్వాదకరంగా మారిందా, శాపంగా మారిందా? చివరిగా మీకు ఒక మాట చెబుతాను. లేఖనము ఒక అంశాన్ని మనకు ఉపదేశించినప్పుడు ఆ లేఖనానుసారంగా మనం బ్రతికేదానికి మనకు లోకములో ఉన్న మాదిరి అవసరం లేదు. కొందరు ఈ వాక్యాలు చదివినప్పుడు మేము ఇవ్వాలని ఆశ ఉంది, మేము ఇస్తున్నాం, కానీ పలాని సంస్థ, పలాని సేవకుడు అంతా తినేశాడు, నష్టపరిచాడు, ఇవి వారికి అబ్జెక్షన్ అవుతున్నాయి. మనకు అన్ని విషయంలో జ్ఞానం ఉంది కదా. ఒక మంచి విత్తనం విత్తుతున్నప్పుడు ఒక మంచి పొలాన్ని చూజ్ చేసుకోమని వాక్యం అంటుంది కదా. విత్తనములు కొద్దిగా ఉండి అవి శ్రేష్టమైనగా ఉన్నప్పుడు మంచి పొలాన్ని వెతికి తీసుకోవాలి. భూమి మీద సేవకులందరూ సేవలన్నీ అలాగనే లేవు కదా. ఆలోచించండి. ఈ విధమైన అపవాది తంత్రాలకు అవకాశం ఇవ్వకుండా, మీ విత్తనం పాడవకుండా లేఖనం ప్రకారము మీరు ప్రవర్తించినట్లుగా యోచించి ధనము కలిగిన వారు తమ కష్టార్జితముల నుండే ప్రభు యొక్క సేవలో ఉపయోగపడేలాగా, అలాగే ఎవరైతే ఈ కళ్ళ ఎదుట పేదలుగా ఉన్నారో వారికి సహాయం చేసేవారిలాగా, ఈ కాలమే కాదు రాబోతున్న కాలం కూడా ఒక మంచి పునాది వేసుకోమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. చాలామంది యవన బిడ్డలను గమనిస్తున్నాను. దేవుడు ఎంతగానో దీవిస్తున్నాడు, ఆస్వాదిస్తున్నాడు. ఎందుకంటే దీవించబడేంత వరకు వారు సేవకుల వెంట తిరిగి ప్రార్థనా విన్నపాలు చెబుతుంటారు. దేవుడు వారిని ఫైనాన్షియల్గా బ్లెస్ చేసిన తర్వాత స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని వాళ్ళు పెంచుతున్నారు. వాళ్ళ జీవన శైలి, జీవన విధానం బహుగా మారిపోతుంది. అందరు బట్టి సంతోషమే, కానీ స్టాండర్డ్ ఆఫ్ గివింగ్ లేదు. గివింగ్ మాత్రం ప్రారంభం నుంచి అక్కడే ఉండిపోయింది, కానీ ఇక వారి జీవన శైలి, జీవన ప్రమాణాలు చాలా మెరుగైపోతున్నాయి. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏది విత్తితే అదే కోస్తాడు. మన కష్టార్జితం పట్ల, మన ధనం పట్ల మంచి ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇచ్చినటువంటి దేవుణ్ణి స్తుతిస్తూ ఆ కృపను మనము పొంది ముందుకు సాగునట్లుగా ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. నిజముగా మీరు మాకు ఇస్తున్న ప్రతి ధనం విషయంలో మేము మంచి నమ్మకస్తులుగా ఉండాలి. ఒకరోజు మేము నీకు లెక్క అప్పచెప్పే ఒక భయంతో మేము ఈ లోకంలో బ్రతకాలి. సమాజంలో, సంఘాల్లో ఉన్న ధనవంతులు, బాగా కష్టపడి సంపాదిస్తున్న ధనవంతులు ఆ ధనాన్ని వారు నమ్ముకొనక, ప్రభువా అస్థిరమైన ధనమందు మనసుంచక, సమస్తమును ధారాళంగా ఇస్తున్న నిన్ను, నీ మీద విశ్వసించి, నిన్ను ప్రేమించి, మీరు నేర్పిస్తున్న ఈ క్రమంలో రాబోతున్న కాలానికి కూడా ఒక మంచి పునాది వేసుకునే విధంగా సత్క్రియలు గలవారై, ఔదార్యము గలవారై, అటు పరిచర్యలోను ఇటు ఇతరులకు పాలిచ్చు వారిగా ముందు కొనసాగునట్లుగా ప్రతి బిడ్డను ఆ విధంగా సిద్ధపరిచి వాడుకొని మీరు మహిమ పొందమని యేసున్నత నామంలో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.